గడిచిన ఈ అక్టోబర్ రెండు మిడ్ నైట్ టూ ఏఎంకి, అంటే ఈ సంఘటనలంతా అర్ధరాత్రి, అంటే ఒక రూలింగ్ గవర్నమెంట్ లో ఉన్న స్థానిక ఎమ్మెల్యే, మేము అక్కడ స్థానికంగా మా థామస్ గారు ఎమ్మెల్యే విప్, అంటే మా పార్టీ వాళ్ళకి కానీ మాకు కానీ అంబేద్కర్ని కాల్చే అవసరము కానీ లేదంటే ఆ షాపుని ఫైర్ పెట్టుకునే అవసరము తెలుగుదేశం నాయకులకు కానీ పార్టీ వ్యక్తులకు కానీ అక్కడ ఎవరికీ అవసరం లేదు. అప్పుడే మా థామస్ గారు చెప్పినట్టు ఎన్నికల సమయంలో స్థానిక నాయకుడైన సతీష్ నాయుడు మరియు ఈ సర్పంచ్ గోవిందయ్య, వారికి సంబంధించిన ఆవిడ సుల సులోచ్, సో వీరందరూ కూడా ఆ సతీష్ నాయుడు పైన టార్గెట్ పెట్టుకొని, అంటే ఒక అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టే క్రమంలో అక్కడ ఉండింది ఆ షాప్ ఎవరిది, ఆ విగ్రహాల పక్కనే షాప్ అలాట్మెంట్ చేసింది ఎవరు, ఆ షాప్లో ఉన్నది ఎవరు, నడుపుతూ ఉండేది ఎవరు, వారి షాప్ తగలబడి అంబేద్కర్ విగ్రహం అంటుకునింది అంటే దానికి తెలుగుదేశం నాయకులకి ఏం సంబంధము?
తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా క్రమశిక్షణ ఉల్లంఘించి మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరు కూడా క్రమశిక్షణ ఉల్లంఘించి ఏ రోజు కూడా ఇటువంటి నీచ పనులు, పాప పనులు కూడా మా వాళ్ళు ఎప్పుడు చేసిన పాపాను కూడా.
అంటే మేము అధికారంలో ఉండే వాళ్ళని ఏ రకంగా డ్యామేజ్ చేయాలి? ఒక మంచి ఇప్పుడు థామస్ గారు కావచ్చు, మా మురళి గారు కావచ్చు, మా జిల్లాలో మేము ఏడుగురు ఎవరైతే ఎమ్మెల్యేలు ఇప్పుడు ఉన్నామో మేమంతా కలిసిమెలిసి బాగా పని చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఏ సమస్య వచ్చినా కూడా కలిసిపోయి మేము రైతులది కావచ్చు, లేదంటే ఈ స్త్రీ శక్తి బస్సు ఫ్రీ ఇస్తే ఆటో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందన్నా కావచ్చు, అన్నిటిపైన ఉమ్మడిగా మేము పోయి మా ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రతి సమస్యని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి సాల్వ్ చేస్తూ ఉండేది నచ్చకుండా
పనికి మాలిన వేషాలు వేసిందన్నా కూడా ఈ లిక్కర్ నారాయణ స్వామి ఇతనే గలీజోడు, one of number one fraud, filthy fellow. He has to go to the jail. మూడు వేల ఐదు వందల కోట్లు కొట్టేసి వాళ్ళ అమ్మాయిలకు అందరికీ పంచిపెట్టేసి, నేను ఎక్కడ అవినీతి చేయలేదు, నేను రాజకీయంలో చాలా బ్రహ్మాండంగా చేశాను, నేను అది చేశాను అని చెప్పి అక్కడక్కడ ఈ మెంటల్ స్వామి అన్ని చోట్ల చెప్తున్నాడు. అందరికీ తెలుసు వాడు మెంటల్ వాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. నేను నారాయణ స్వామికి ఒకటే సవాల్ విసురుతున్నా, నువ్వు నిజంగా మొగోడైతే, నీకు దమ్ముంటే మాలాంటి ఎస్సీ పైన వచ్చి అటాక్ చెయ్యి, లేదంటే మమ్మల్ని ఫస్ట్ అడ్డుకో, నేను నిజంగా నేను మొగోడు అంటాను. ఏంది పనికి మాలతనంగా పోయి విగ్రహాన్ని పైన వేరే వాళ్ళని పనికి మాలను పంపించి కాల్చడం, ఇవన్నీ కొజ్జా రాజకీయం అంటాను. ఇది మగవాళ్ళు చేసే రాజకీయం కాదు, కొజ్జాలు చేసే రాజ రాజకీయం.
ఈరోజు అక్కడ ఏదో జరిగి జరిగింది, దానికి ప్రభుత్వం ఉంది, ఎస్పీ ఉన్నారు, కలెక్టర్ ఉన్నారు, ఎంక్వైరీ చేస్తారు. కానీ ఆ లోపలే మా ఎమ్మెల్యే గారు ఎక్కడో ఉన్నా కూడా ఇమీడియట్గా స్పందించి ఎక్కడో ఎగ్గ విగ్రహం ఆ టైంకి అక్కడెక్కడ అందుబాటులో లేకపోయినా పక్క రాష్ట్రం రాణిపేటలో ఉందని తెలుసుకొని అక్కడ నుండి ఇమీడియట్గా తెప్పించి దాన్ని హైట్ పెంచి ఇంకెవరు ఇటువంటి ఇన్సిడెంట్స్ ఫ్యూచర్లో జరగకూడదని చెప్పి రాత్రి పన్నెండు దాకా అక్కడే ఉండి దాన్ని పెట్టొస్తే మరుసటి రోజు పోయి టెస్టింగ్. అంటే ఇంత ఫాస్ట్గా ఏ ప్రభుత్వంలో ఏ ఎమ్మెల్యే కూడా రెస్పాండ్ అయ్యి ఎక్కడ కూడా విగ్రహాలు కాల్చిన కాడ ఏవో సందర్భాల్లో జరిగిన కాడ స్టిల్ ఈ రోజుకి ఇంకా విగ్రహాలు పెట్టలేని పరిస్థితి. మా ప్రభుత్వం ద్వారా ఎక్కడైనా ఎదురుగా కావచ్చు, లేదా పాసిబిలిటీస్ ఉంటే విగ్రహాల దగ్గర కెమెరాలు ఏర్పాటు చేస్తే మంచిది. ఎందుకంటే ప్రాంతాలని రెచ్చగొడతారు, మతాల్ని రెచ్చగొడతారు, కులాల్ని రెచ్చగొడతారు, అవసరమైతే కుటుంబాల్లో కూడా కలహాలు క్రియేట్ చేస్తారు. అటువంటి వాటికి వెనకడుగైన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్ పార్టీగా మేమందరూ భావించి వారిని ఎదుర్కొని ప్రజల్లో గెలిచి వచ్చి మంచి చేయడానికి ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.